మంచు ఫ్యామిలీలో ఏర్పడిన వివాదాలకు తెరపడేలా వారి కుటుంబ సన్నిహితులు గట్టి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దీన్ని ఇలా పెంచుకుంటే అది పెరిగిపోతూనే ఉంటుంది. బిగ్ బాస్ షోలా మీడియా, సోషల్ మీడియా ప్రజల ముందుంచుతుందని వీలైనంత త్వరగా కట్ చేసుకుంటే మంచిదని మోహన్ బాబుకు సన్నిహితులు సలహా ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ అంశంపై బయట జరిగే ప్రచారాలకు అంతముండదని అంటున్నారు. దీంతో మోహన్ బాబు కూడా తన సన్నిహితులకు మనోజ్తో సమస్య పరిష్కారానికి చర్చలు జరిపేందుకు అనుమతిస్తున్నట్టుగా చెప్తున్నారు. మనోజ్కు తల్లి, సోదరి సపోర్ట్. మనోజ్ కుటుంబంలో ఒంటరి కాదని, ఆయనకు తల్లితో పాటు సోదరి లక్ష్మి సపోర్ట్ కూడా ఉందని చెప్తున్నారు. తల్లి ఇప్పటి వరకు బయటకు రాలేదు కానీ మనోజ్ ధైర్యంగా ఇప్పటికీ ఇంట్లోనే ఉండటానికి తల్లే కారణమని అంటున్నారు. మనోజ్, మౌనిక బిడ్డను ఆమె సంరక్షిస్తున్నట్టుగా తెలుస్తోంది. మనోజ్ను బయటకు పంపేయడానికి కుటుంబంతో సంబంధం లేదని చెప్పడానికి తల్లి అంగీకరించే అవకాశం లేదని చెప్తున్నారు. ఆమెను ఆసుపత్రిలో చేర్చాలని అనుకున్నప్పటికీ టెస్టుల తర్వాత ఇంటికి వచ్చేస్తాయని మనోజ్ బిడ్డ కోసమేనని చెప్తున్నారు. అసలు వివాదమేంటో లేని స్పష్టత. ఆస్తుల వివాదం కాదని మనోజ్ అంటున్నారు. విష్ణు తన తండ్రి మాట జవదాటరని అంటున్నారు. ఆయన ఆస్తులో ఆయన ఇష్టమని అంటున్నారు. అసలు సమస్య ఏంటో మాత్రం స్పష్టత లేదు. మధ్యవర్తులు చర్చలు జరిపితే మనోజ్తో సమస్య పరిష్కారం అయిపోతుందని అందరూ ప్రెస్ మీట్ పెట్టి ఇక సమస్యలుండవని చెప్పే అవకాశం ఉంది. ఇప్పటికే హైకోర్టు కూడా ఇది కుటుంబ వివాదమని పోలీసులు, మీడియా ఎక్కువ జోక్యం చేసుకోవద్దని చెప్పేసింది. శాంతి భద్రతల సమస్య సృష్టించవద్దని ఇద్దరు కుమారులకు పోలీసులు వార్నింగ్ ఇచ్చారు. సమస్య పరిష్కారమైనా కుటుంబం కలవటం కష్టమే. ప్రస్తుతం ఏదో విధంగా సమస్యను పరిష్కరించుకున్నప్పటికీ ప్రస్తుతం జరిగిన పరిణామాలతో అందరూ మరోసారి కలవటం కష్టమేనని భావిస్తున్నారు. మనోజ్ పై మోహన్ బాబు, విష్ణుతో పాటు వారి కుటుంబంలో కీలకంగా మారిన వినయ్ అనే వ్యక్తి కూడా వ్యతిరేకంగా ఉన్నారని జరుగుతున్న పరిణామాలతో స్పష్టమవుతోందని చెప్తున్నారు. మనోజ్ కూడా కుటుంబ గౌరవాన్ని కాపాడేందుకు రాజీ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకే ఆయన ప్రెస్ మీట్ను రద్దు చేసుకున్నారని అంటున్నారు.